సో చూడండి, ఇలా బరకగా పుట్నాల పప్పు అవి మిక్సీ పట్టుకొని మనం ఆల్రెడీ దీంట్లో బియ్యం పిండి వేసాము. దాంట్లోకి ఇది వేసుకొని పుట్నాల పప్పు వేసి
ఒక కప్పు గంటి
ఒక్క గంటి నూనె వేసుకోవాలి. ఉప్పు అన్నీ వేసి కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి బాగా కలపాలి. చూడండి, వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ గంటిలో కలుపుకొని తర్వాత చేయబెట్టండి.
కుసా శర్మిళ
హలో, ఇప్పుడు మనము పచ్చికారం ముద్ద వేయాలి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ వేసాం కదా, దీంట్లో బాగా కలపాలి. ఎంతసేపు కలిపితే అంత బాగా వస్తాయి మన పబ్బిళ్ళలు.
అంటిస్తున్నా.
ఒక బాండ్లీలో నూనె వేసుకొని ఇప్పుడు మనం పొయ్యి వెలిగించుకోవాలి. వెలిగించి సిమ్ చేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకోవాలి గట్టిగా పిండి.
కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇట్లా గట్టిగా కలుపుకోవాల. చాలా నీళ్ళు వేయకూడదు, చాలా గట్టిగాను ఉండకూడదు. చాలా నీళ్ళు వేస్తే మెత్తగా వచ్చేస్తాయి, చాలా గట్టిగా ఉంటే పొడి పొడి అయిపోతాయి. సాఫ్ట్గా మనకు తట్టుకునేట్లుగా కలుపుకోవాల, కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని
ఒక పేపర్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉంటలు పట్టుకొని ఇలా పబ్బిళ్ళలు చేతిలో బాగా తట్టుకొని మనం నూనె పెట్టింది కాగింది నూనెలో ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
రౌండ్.
రౌండ్గా తట్టుకోవాలి. చూడండి, ఇలా చేతిలో తీసుకొని ఆయిల్లో మెల్లిగా వదలాలి.
కొంచెం కాలు నుంచి తిప్పే.
ఇప్పుడు ఒక పక్క కాలింది, ఇంకొక పక్క మనము తిప్పేసుకోవాలి. ఆ రెండు లాస్ట్లో మళ్ళీ వేసాం కదా, అందువల్ల కొంచెం లేటుగా తిప్పేసుకోవాలి. కాలినాక గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చాలి.
ఈ ಥರ గోల్డ్
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. మనం ఇప్పుడు తీసేయాలి.
చల్లారినాక కంటైనర్ బాక్స్.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ సాను అంతగా ఏం లాగలేదు. మీకు ఆయిల్ అనిపిస్తే టిష్యూ పేపర్ వేసుకోవచ్చు. మన పబ్బిళ్ళలు రెడీ. కరకరలాడే పబ్బిళ్ళలు వేడివేడిగా ఉన్నాయి తినేదానికి.